ఈరోజు ఏంటంటే చాలా మందికి సెల్ల వల్ల చాలా మంది కోమల పోయే పరిస్థితిలో ఉన్నారు. నేటి సమాజంలో ప్రతి ఒక్కరు విద్యార్థులు కానీ, పేరెంట్స్ కానీ, అంటే ఇతర వ్యక్తులు ఎవరైనా కాలే, ఏంది అంటే చాలా మంది సెల్లులకు అలవాటు పడి వాళ్ళ ప్రాణాన్ని కోల్పోయేలాగా. అంటే చూడండి, కొందరు బైకుల మీద పోతూ సెల్ ఫోన్లు మాట్లాడుకుంటూ అలా యాక్సిడెంట్ చేస్తా, అంటే ఎదుటి వ్యక్తి ఉన్నాడా లేనే గ్రహ గ్రహించే స్థితిలో లేకుండా పోతున్నా. అంటే సమాజం ఎంత దృష్టిపదం ఉన్నదో అంటే అది చాలా దాన్ని నిర్మూలించలేకపోతుంది. అందుకనే ప్రతి ఒక్కరు ఏంటంటే ఇప్పుడు మీడియా ఏదైనా సుధా ఒక ఒకరు చనిపోయిందంటే దాని గురించి ఒక పది మంది చెప్తారు. కానీ అరే నే- నేటి సమాజంలో అసలు ఇప్పుడు విద్యార్థులు ఎలా ఉండాలో అది గైడెన్స్ అనే చెప్పే విధానం లేకుండా పోయింది. కావున ఇది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే ప్రతి స్కూళ్ళల్లో ఇంతకుముందు కంప్యూటర్ క్లాసెస్ ఉండే గవర్నమెంట్ స్కూళ్ళల్లో, కానీ ఇప్పుడు అది తీసేసిన. అంటే అంటే వాళ్ళకు ఒత్తిడి ఏంటంటే ఓన్లీ స్టడీ. అంటే వాళ్ళకు పిల్లలకు ఆడుకునే దానికి, ఏది చేసేదానికి దానికి స్కూళ్ళల్లో కరెక్ట్ లేదు. కావున ప్రతి ఒక్కరు ఆలోచించే విషయం ఏంటంటే మన ఇంటికాడ పిల్లలని ఎంత బాగా చూసుకుంటే స్కూల్లో సుత పిల్లలు అంత క్రమశిక్షణగా ఉంటారు. అందుకనే సెల్లులో దూరం ఉంటే ఏంటంటే గుండె జబ్బులు కానీ, మనకు ఊపిరితిత్తులు ఖరాబ్ అయ్యి, అంటే కొందరు పండుకున్న తర్వాత సుధా సెల్లులు ఛార్జింగ్లు పెట్టి పండుకుంటే అది ఆటోమేటిక్గా పేలి చాలా మంది వేల సంఖ్యలో చనిపోయిళ్ళు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సెల్లుల వల్ల ఇప్పుడు ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఏంటంటే రోగాలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మళ్ళా కరోనా అనేది మళ్ళా నెక్స్ట్ వచ్చే పొజిషన్లో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రోజు వచ్చి ఒక పది నిమిషాలు అట్లా వాకింగ్ చేసి శ్రద్ధగా ధ్యానం చేస్తే ఆటోమేటిక్గా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏ హాస్పిటల్ డాక్టర్లు సుధా పోతే వేల వేల ఫీజులు తీసుకొని టెస్టులు చేసి మళ్ళీ ఇయ్యాలరా రేపురా అనేది ఒక నెల రెండు నెలలు విద్యార్థులను హాస్పిటల్ పోతే వాళ్ళు చదువుకునేది ఎప్పుడండి? అందుకనే ప్రతి ఒక్క హాస్పిటల్ హాస్టల్లో కానీ స్కూల్లో కానీ ఖచ్చితంగా మెడిటేషన్ క్లాసెస్ ఉంటే వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ అనేది ఉందే కావున ప్రతి ఒక్కరు గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకొకటి ఏంటంటే స్టడీ విషయంలో చాలా ఏకాగ్రతంగా ఉండాలంటే ఖచ్చితంగా ప్రతి పిల్లవాడు మెడిటేషన్ అనేది చేస్తేనే ఆటోమేటిక్గా అభివృద్ధి పరుస్తాడు. అందుకనే గ్రహించేది ఏంటంటే ఇప్పుడు ఇలా ప్రపంచ బాలల దినోత్సవ సందర్భంగా అంటే సెల్ ఫోన్లు దూరం పెట్టండి, కళ్ళను ఖరాబ్ చేసుకో. చాలా మంది సిక్స్త్ సెవెంత్ రాగానే స్పెట్స్కి అలవాటు పడి వాళ్ళ ముఖాలను ఖరాబ్ చేసుకో, అంటే స్పెట్స్ వల్ల సుత చూపు అనేది ఇంకా అదైతే కావున అది అది లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం తినే ఆహారంలో మంచిగా కరివేపాకు అంటే నేచురల్ ఫుడ్ తీసుకుంటే ఆటోమేటిక్గా రోగాలు అనేవి రావు. కాబట్టి ఈ విషయాన్ని పేరెంట్స్ గ్రహించాలని, ప్రతి ఒక్కరు గ్ర- గ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుతాను. ధన్యవాదాలు. My name is Bhaskar, yoga master, Public Garden. Thank you.